ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీకి పెద్ద తీరని లోటు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరపున దాదాపు రెండు సార్లు ప్రధానిగా ఈ దేశానికి సేవలు అందించి ఎనలేని సేవలతో ఈ భారతదేశాన్ని ఒక ఆర్థిక మాధ్యమం నుండి కాపాడి ఆర్థిక వ్యవస్థలో ఒక స్థితికి తీసుకెళ్ళినటువంటి ప్రధాని, అంతే విధంగా ఒక ఆర్థికవేత్త. ఈరోజు మన భారతదేశం ఒక మంచి ఆర్థికవేత్తను, మంచి ప్రధానిని కోల్పోయినందుకు ప్రతి ఒక్కళ్ళు అక్కడ బాధపడుతూ ఈరోజు బైంసపట్నంలోని మన కమలా జిన్నింగ్ ఫ్యాక్టరీలో నారాయణరావు పటేల్ గారు అక్కడ మన మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పించి అక్కడ రెండు నిమిషాల పాటు మౌనం పాటించడం జరిగింది. అదేవిధంగా బాసర మండల కేంద్రంలో ఉన్నటువంటి అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు మమ్మాయి రమేష్ గారు, రాజేశ్వర్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఆ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన మన్మోహన్ సింగ్ గారికి చిత్రపటానికి పువ్వులు అర్పించి అక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు గారు మాట్లాడుతూ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఈరోజు తీరని లోటు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు అందరికి కలుపుకుంటూ సమన్యాయాన్ని ఇచ్చినటువంటి నాయకుడు ప్రధాని మన్మోహన్ సింగ్ గారని అక్కడ తెలపడం జరిగిందన్నమాట.